నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా ప్రచార కార్యదర్శిని, ఆంధ్రప్రదేశ్ పురగిరి క్షత్రియ పెరుకుకుల రాష్ట్ర సమన్వయకర్తని. నా పేరు Battula Ramesh Babu. నా cell number eight nine seven eight one nine seven two seven four. Andhra Pradesh Telangana రెండు వందల యాభై రెండు వందల యాభై వాట్సాప్ గ్రూపులో సభ్యుడిగా ఉన్నాను. రెండు వందల యాభై గ్రూపు ఆంధ్ర తెలంగాణ రెండు వందల యాభై గ్రూపు రెండు వందల యాభై వాట్సాప్ గ్రూప్ సభ్యులందరూ డబ్బు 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 యొక్క అవసరము, డబ్బు యొక్క ప్రాముఖ్యత గురించి మంచి వీడియో చేయమని కోరి ఉన్నారు. వారి కోరికను మన్నించి నేను డబ్బు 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 వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో ఎవరి మనోభావాలన్నా దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. నా పేరు Battula Ramesh Babu. నా cell number eight nine seven eight one nine seven two seven four. సబ్జెక్ట్లోకి వెళ్తున్నాను. డబ్బు భలే జబ్బు అని అంటారు కొందరు, కానీ డబ్బు చుట్టే ఈ ప్రపంచమంతా తిరుగుతుందని నేనంటాను. మీరు అవునన్నా కాదన్నా ఇది జగ ఇది జగమెరిగిన సత్యం. మరొకసారి, డబ్బు భలే జబ్బు అని అంటారు కొందరు, కానీ డబ్బు చుట్టే ఈ ప్రపంచమంతా తిరుగుతుందని నేనంటాను. మీరు అవునన్నా కాదన్నా ఇది జగమెరిగిన సత్యం. ఈ రోజుల్లో డబ్బుతోనే బంధువులు, బంధత్వాలు, ప్రేమలు, ఆప్యాయతలు, గౌరవ మర్యాదలు అన్నీ దొరుకుతాయి. మంట కెక్కిపోతుంది నాకు. అంటే డబ్బుంటే బంధువులు, బంధత్వాలు, ప్రేమలు, ఆప్యాయతలు, గౌరవ మర్యాదలు. మరి డబ్బు లేనోడికి బంధత్వాలు ఉండవా? ప్రేమలు ఉండవా? ఆప్యాయతలు ఉండవా? గౌరవాలు దక్కదా? హిందూ భారతదేశ సనాతన ధర్మం ప్రకారం హిందూ కుటుంబంలో ఇంటికి పెద్ద కూతురు, పెద్దల్లుడు, పెద్ద కొడుకు, పెద్ద కోళ్ళు very important, very very important. Hindu సనాతన ధర్మం మరొకసారి చెప్తున్నాను, ఇది డబ్బుతో ముడిపడింది కాదు. పెద్దలు డబ్బుంటే అని గౌరవిస్తారా? పెద్ద కూతురు డబ్బుంటే గౌరవిస్తారా? పెద్ద కొడుకు డబ్బుంటే గౌరవిస్తారా? పెద్ద కోళ్ళు డబ్బుంటే గౌరవిస్తారా? మీరు డబ్బును డబ్బు ముందు కన్నారా? లేదా హిందూ స హిందూ సనాతన ధర్మం ప్రకారం మీ రక్త సంబంధమైన బిడ్డలు ముందు కన్నారా? డబ్బు ఇవాళ ఉంటుంది, రేపు పోద్ది. నీ పెద్దలు నీకు వస్తాడా? నీ పెద్ద కూతురు నీకు వస్తాడా? నీ పెద్ద కొడుకు నీకు వస్తాడా? నీ కన్న బిడ్డలు నీకు వస్తారా? హిందూ సనాతన కుటుంబ ధర్మం ప్రకారం మీరు డబ్బుకు ప్రాధాన్యత ఇస్తారా? హిందూ సనాతన ధర్మానికి ప్రాధాన్యత ఇస్తారా? మరొక్కసారి ఇది చదువుతూ ఉంటే నా రక్తం రోమాలు నిక్కబడుచుకుంటున్నాయి. ఛీ ఎదవల్లారా, డబ్బుకు ప్రాధాన్యత ఇస్తారా మీరు? హిందూ సనాతన ధర్మం నీ కుటుంబ నీ కుటుంబ ధర్మం ప్రకారం ప్రాధాన్యత ఇవ్వండి. తల్లిదండ్రులు గౌరవించండి. నీ పెద్ద కొడుకును గౌరవించు, నీ పెద్ద కూతురుని గౌరవించు, నీ పెద్దలను గౌరవించు, నీ ఇది హిందూ కుటుంబ సనాతన ధర్మం అంటే. డబ్బుకు ప్రాధాన్యత ఇచ్చి డబ్బున్నోడే నీ దృష్టిలో కుటుంబంలో పెద్ద, ఆడి పెద్ద తోప. సబ్జెక్ట్లోకి వెళ్తున్నాను, కొద్దిగా ఆవేశం ఎక్కువైంది నాకు. ఈ రోజుల్లో డబ్బుతోనే బంధువులు, బంధత్వాలు, ప్రేమలు, ఆప్యాయతలు, గౌరవ మర్యాదలు అన్నీ దొరుకుతాయి. అంతేనండి. డబ్బుకు ఉన్న విలువ మనిషికి లేదు. పెద్దల్లుడు బాగా కోటీశ్వరుడు అనుకో, మా అల్లుడు గారు గొప్పోడని బంగారం లాంటి కుర్చీ వేస్తాడు. అల్లుడు బికారు నా కొడుకు అనుకో, నాలాంటి వాడు అనుకో, గౌరవం ఉండదు. పెద్దల్లుడా నా ఎంటుకు మొక్కుతో సమానం. డబ్బున్న విలువ మనిషికి లేదు, డబ్బున్న విలువ మనిషికి లేదు. అది నాకే కాదు మీకు కూడా తెలుసు. పది మందిలో మన గౌరవాన్ని నిలబెట్టేది కూడా డబ్బే. అయిన వాళ్ళ ముందు నిరాశ నిస్పృహుడిగా నిలబెట్టేది కూడా డబ్బే. చూడండి, మరొకసారి చదువుతున్నాను. డబ్బుకున్న విలువ మనిషికి లేదు, డబ్బుకే విలువ ఉంది. ఇక్కడ పెద్దల్లుడు, పెద్ద కొడుకు, పెద్ద కూతురు. సనాతన హిందూ సాంప్రదాయం కుటుంబంలో పెద్దలకి, తాతలకి, అమ్మమ్మలకి విలువ లేదు, డబ్బుకే విలువ. వాళ్ళు డబ్బుంటే మా మా తాతయ్య, డబ్బుంటే మా అమ్మమ్మ, డబ్బుంటే మా పెద్దల్లుడు, డబ్బుంటే మా పెద్ద కూతురు, డబ్బుంటే మా పెద్ద కోళ్ళు. ఇక్కడ డబ్బే కుటుంబ బంధాలకు అన్నిటికీ అగ్ర అగ్రతాంబూలం, అగ్రపీఠం. కొద్దిగా మైండ్ నాకు డిస్టర్బ్ అయింది, దయచేసి మన్నించండి. డబ్బుకున్న విలువ మనిషికి లేదు. ఇది నాకు నాకే కాదు మీకు కూడా తెలుసు. పది మందిలో మన మన గౌరవాన్ని నిలబెట్టేది కూడా డబ్బే. అయిన వాళ్ళ ముందు అంటరాని వాడిగా, నిరాశయుడిగా, నిస్పృహుడుగా, ఎందుకు పనికిరాని ఎదవగా నిలబెట్టేది కూడా డబ్బే. అందుకే డబ్బును గౌరవించండి. పోయేటప్పుడు ఏం పట్టుకొని పోయినా మనం పోయాక మన శవాన్ని తీయటానికి కూడా డబ్బే కావాలి. ఏమండి, మన స్వర్గస్థులు అయిన తర్వాత మన ఒంటి మీద ఉన్న బట్టలు కూడా మనం తీసుకెళ్ళమండి. శరీరం మట్టిలో కలిసిపోద్ది, అస్థిపంజరం మిగిలిద్ది. మనం సత్ప్రవర్తనతో, నీతి నిజాయితీతో, సత్యంతో నిజాయితీగా మనం బతికితే మన ఆత్మ పరలోకానికి వెళ్తుంది. క్రైస్తవులైతే, హిందువులైతే స్వర్గానికి వెళ్తుంది, ముస్లిమ్స్ అయినా పరలోకానికి వెళ్తుంది. సరే, వాళ్ళ ప్రవర్తనలు ఇచ్చిన సందేశాన్ని బట్టి మనం అందుకే డబ్బును గౌరవించండి. పోయేటప్పుడు ఏమి పట్టుకొని పోలేక తీసుకోలేకపోయినా శవాన్ని తీయటానికి కూడా డబ్బే కావాలి. మన సచిన తర్వాత కూడా డబ్బే కావాలి. అందుకే అందుకే అన్నారేమో, డబ్బుకి లోహం దాసోహం పైసాకే పరమాత్మ అని ఊరికే అనలేదు, బహుశా ఇందుకోసమేనేమో. అందుకనే అన్నారేమో, డబ్బుకి లోహం దాసోహం పైసామే పరమాత్మ అని ఊరికే అనలేదు, బహుశా ఇందుకోసమేమో. ఎంతెందుకు, నాలుగేళ్ళు నోట్లోకి వెళ్ళాలన్నా, ప్రశాంతంగా పడుకోవాలన్నా, నచ్చిన మనిషి మన పక్కన ఉండాలన్నా మన దగ్గర ఉండాల్సింది ఖచ్చితంగా డబ్బే. కాబట్టి డబ్బును గౌరవించండి. చూడండి, ఎంతెందుకు, నాలుగేళ్ళు లోపలికి వెళ్ళాలన్నా, మనం ప్రశాంతంగా పడుకోవాలన్నా, నచ్చిన మనిషిని మన పక్కలోకి, రంభ ఊర్వశి మేనక మన పక్కలోకి రావాలన్నా మన దగ్గర ఉండాల్సింది ఖచ్చితంగా డబ్బే. కాబట్టి డబ్బును గౌరవించండి. కానీ డబ్బే జీవితం అన్నట్టు బతకండి. డబ్బే జీవితం, డబ్బుంటే చాలు, నాకు తల్లిదండ్రులు వద్దు, అన్నదమ్ములు వద్దు, పెద్ద బావ వద్దు, పెద్ద అక్క వద్దు, అక్క చెల్లెళ్ళు వద్దు, ఏం వద్దు, ఏ నా కొడుకు వద్దు, డబ్బుంటే చాలు అని డబ్బు డబ్బే జీవితం అన్నట్టు బతకండి. డబ్బు శాశ్వతం కాదు, ఇవాళ ఉంటుంది రేపు పోతుంది. కానీ రక్త సంబంధము, ఆప్యాయత, అనురాగాలు, ఇంటి పక్కనోళ్ళు, ఇంటి ముందోళ్ళు, నిన్ను వల్ల నీ నీ పొరుగువాడిని ప్రేమించు, అందరి యొక్క ప్రేమ అభిమానాలు సంపాదించాలి. అందరి కోసం ఒక్కడు, ఒక్కడి కోసం అందరూ, అందరిలో నేను ఉండాలి అని కోరుకోవాలి. అంతేగాని నాకు డబ్బే జీవితం అన్నట్టు బతకూడదు. డబ్బే జీవితం నువ్వు బతుకుతావయ్యా, నీ శరీరంలో ప్రాణం ఉన్నంత వరకు, నీ ఆయుష్కాలం ఉన్నంత. డబ్బు పోయిన తర్వాత నువ్వెక్కడ బతుకుతావు? ఆడు పెద్ద దొంగ నా కొడుకురా, తల్లిదండ్రులు చూడలేదు, అక్క చెల్లెలు చూడలేదు, బామర్దులను చూడలేదు, రక్త సంబంధం చూడలేదు, ఇరుగు పొరుగు ప్రేమించలేదు, దరిద్రపు నా కొడుకు సచ్చాడు, ఆ డబ్బు ఆడు కూడా వచ్చిందా, ఎంత డబ్బు సంపాదిస్తే ఏంటి అని వాడిని ఎవ్వడు కూడా రక్త సంబంధులు కూడా సంవత్సరికంలో కానీ, మరి ఏదో అంటారు కదా, దినం అయిన తర్వాత కర్మకాండలు అయిన తర్వాత మొదటి సంవత్సరికం, రెండు ఆ సంవత్సరికంలో కూడా బంధువులు ఏదో డబ్బు కోసము వాళ్ళు పెట్టే సత్కారాలకు వచ్చిన మనసులో తిడతారు, కొంతమంది పైనే తిడతారు. డబ్బే జీవితం అని బతకండి. డబ్బే జీవితం కాదు, మనం చనిపోయిన తర్వాత కూడా జీవితం ఉంది. ఎప్పుడు ఉంటుంది జీవితం? మనం పది మందికి సహాయం చేసినప్పుడు, మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు ఆదుకున్నప్పుడు, మన మనం చనిపోయిన తర్వాత పది మంది చెప్పుకుంటారు, ఈ మహానుభావుడు చనిపోయినప్పుడు ఆయన బతుకున్నప్పుడు ఎంతోమంది సేవలు చేశారురా, మహనీయుర్రా, నాకు చెడు అలవాటు నాకు చెడు అలవాటు నాకు మందు తాగే అలవాటు ఉంది, సిగరెట్ తాగే అలవాటు ఉంది, నేను నాకు ముండలతో తిరిగే అలవాటు ఉంది, నాకు వేశ్యాలోనుని నన్ను మార్చారురా, నన్ను మనిషిని చేశారురా, మహనీయుడు చనిపోయాడురా అని చెప్పుకోవాలి. అంతేగాని ఆ డబ్బే బతుకంటే ఆడి గురించి ఎవరు చెప్పుకోడు కదా మరణించిన తర్వాత. కాబట్టి డబ్బే జీవితం అన్నట్టు బతకండి. మనిషికి డబ్బు ఎక్కువ ఉన్నా ప్రశాంతత కరువు అవుతుంది. మనిషికి తను తినటానికి ఉండటానికి కనీస సౌకర్యాలు, ఆధునిక సౌకర్యాల వరకు పర్లేదు. అంతకంటే డబ్బు ఎక్కువగా ఉంటే ప్రశాంతత ఉండదు.
డబ్బు ఎక్కువైతే శత్రువులు కూడా ఎక్కువ అవుతారు. మన దగ్గర ఎప్పుడైతే డబ్బులు ఉంటాయో దొంగలు తయారవుతారు. దొంగలే కాదు, మన కన్నబిడ్డలు కూడా నాన్న తమ్ముడికి ఎక్కువ ఇచ్చాడు, నాకు తక్కువ ఇచ్చాడు, కూతురికి ఇచ్చేశాడు, నాకు ఇవ్వలేదు, అల్లుడేమో నాకు మామ నాకు సరిగ్గా ఇది ఇత్తన కట్నం సరిగ్గా ఇవ్వలేదు, కాబట్టి నా కొడుకుని ఏదో ఒక రోజు అర్ధరాత్రి పడుకున్నప్పుడు పీకి నొక్కే చంపేద్దామా, ఆయన్ని ఆత్మహత్య చేసుకున్నాడనో లేకపోతే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయాడనో ఏదో చిత్రీకరించి మసిపూసి మారేడుకాయ చేసి ఆరు కోట్ల రూపాయల ఆస్తి దొబ్బేద్దామని ఆలోచిస్తారు. డబ్బు ఎక్కువ ఉన్నా ప్రశాంతత కరువు అవుతుంది. డబ్బు ఎక్కువైతే శత్రువులు కూడా ఎక్కువ అవుతారు. డబ్బు ఎక్కువైతే నీ సొంత కుమారుడే, నీ కడుపును పెట్టిన బిడ్డే నీకు శత్రువుగా మారి నీకు మృత్యువు మరణం రుచి చూపిస్తాడు. డబ్బు ఎక్కువైతే ఏమవుతుంది? శత్రువులు ఎక్కువ అవుతారు. డబ్బు ఎక్కువైతే నీ సొంత కుమారుడే నీకు శత్రువుగా మారి నీకు మరణం ఎలా ఉంటుందో రుచి చూపిస్తారు. నీకు టైంకి టాబ్లెట్ వేయరు, టైంకి అన్నం పెట్టరు, టైంకి మంచినీళ్ళు ఎవరు. నువ్వు ఎప్పుడు చస్తే అప్పుడు ఆస్తి పంచుకోవాలని గోతిగాడ గుంట నక్కల్లా కాసుకొని కూర్చుంటారు కూతురు కానీ కొడుకులు కానీ రక్త సంబంధికులు కానీ. ఎందుకంటే నువ్వు నువ్వు త్వరగా సచ్చావనుకో కోట్లాది రూపాయలు పంచుకుంటాం, నువ్వు బతుకుంటే నీకు సేవలు చేయలేక మేము చావాలి. ఎందుకని డబ్బు ఎక్కువగా ఉంది కాబట్టి. అదే డబ్బు లేదనుకో కొడుకులు భోజనం పెడతారు, కూతురు భోజనం పెడతారు. అయ్యో మా నాన్న రెక్కలు కష్టం చేసి మమ్మల్ని చదివించాడు, మమ్మల్ని ఎంత లోను చేశాడు, మా నాన్న దగ్గర ఏమీ లేదు, మేము పెట్టే తిండి ఆయనకు ఆధారం అని తల్లిదండ్రులు కూడా కొడుకులు కూడా చివరి రోజుల్లో తల్లిదండ్రులు చూస్తారు. డబ్బే ఎక్కువైతే నీకు సౌకర్యాల మాట, నువ్వు మరణ వ్యవస్థలో వృద్ధాప్యంలో ఉన్నప్పుడు నీ సౌకర్యాల మాట దేవుడే కానీ <laughs> నాకు నవ్వొస్తుంది. ఈ ఆధునిక యుగంలో నువ్వెప్పుడు సస్తావని ఎదురు చూస్తూ ఉంటారు. సరే, మరొకసారి మరొకసారి డబ్బే జీవితం అన్నట్టు బతకండి. మనిషికి డబ్బు ఎక్కువ ఉన్నా ప్రశాంతత కరువు అవుతుంది. డబ్బు ఎక్కువైతే శత్రువులు ఎక్కువ అవుతారు. డబ్బు ఎక్కువైతే నీ సొంత కుమారుడే నీకు శత్రువుగా మారి నీకు మృత్యువు మరణం యొక్క రుచిని చూపిస్తాడు. అందుకే డబ్బు అనేది ఒక అవసరం. అందుకనే డబ్బు అనేది కావాలి, అవసరాలు కావాలి, తినటానికి కావాలి, ఉండటానికి కావాలి, బట్టలు వేసుకోవటానికి కావాలి, నీకు రోగం వచ్చినప్పుడు డబ్బులు ఖర్చు పెట్టుకోవటానికి కావాలి. డబ్బు అనేది ఒక అవసరం మాత్రమే, ఒక అవసరం మాత్రమే. అంతేగాని డబ్బు కోసం అన్నింటినీ వదిలేసి భగీరథ ప్రయత్నం చేయకండి. డబ్బు కోసం నీతిని, నిజాయితీని, వ్యక్తిత్వాన్ని అన్నీ వదిలేసి డబ్బు కోసమే అన్నింటినీ వదిలేసి భగీరథ ప్రయత్నం చేయకండి. భగీరథుడు అంటే గంగా నదిని తీసుకురావడానికి చాలా ప్రయత్నాలు చేస్తాడు. భూకి భూదేవిని ఆకాశగంగని భూమి మీదకి తీసుకురావటానికి ఆయన మహర్షి గారు సాధించగలిగాడు. అంతేగాని డబ్బు సంపాదించడానికి నీచం, నికృష్టమైన జీవితం అనిపిస్తూ అందరి చేత చీచీ అనిపించుకోవటం, లోబు అనిపించుకోవటం, నైతిక విలువలు పోయినీరా, వ్యక్తిత్వాన్ని అమ్ముడు పోయారా అని డబ్బు కోసం నీచమైన ప్రయత్నాలు, భగీరథ ప్రయత్నాలు చేయక్కర్లేదు. డబ్బు కోసం నీచాతి నీచమైన పనులు పనులు చేయక్కర్లేదు. డబ్బు కోసం నీ వ్యక్తిత్వాన్ని అమ్ముకోనక్కర్లేదు. అదే డబ్బు కోసం నీ శీలాన్ని పణంగా పెట్టక్కర్లేదు. చూడండి, డబ్బు కోసం నీతి నీచాతమైన పనులు అంటే గంజాయి అమ్మటం, మారక ద్రవ్యాలు అమ్మటం, దొంగతనాలు చేయటం, మర్డర్లు చేయటం, కూనీలు చేయటం, గోండాయిజం, రౌడీజం, ఇవన్నీ నీచాతి నీచమైన పనులు డబ్బు కోసం చేయొద్దు. డబ్బు కోసం నీ వ్యక్తిత్వాన్ని, నువ్వు శ్రీరామచంద్రుడు అంత వ్యక్తిత్వం ఉంది నీ దగ్గర, శ్రీకృష్ణ భగవానుడు అంత వ్యక్తిత్వం ఉంది, జీసస్ అంత వ్యక్తిత్వం ఉంది, అల్లా యొక్క ఆదర్శ పురుషుడివి. దానికోసం నీ వ్యక్తిత్వాన్ని డబ్బు కోసం అమ్ముకోవద్దు. నువ్వు పేదవాడు అయితే పేదవాడివేమో కానీ నువ్వు బిచ్చగాడివి కాదు. పోయిస్తే సారా సుక్క, పారేస్తే మాంసం ముక్క, కుక్కకే సలాము చేస్తావా, నక్కకే గులాము అవుతావా? వాడు ఎదవని తెలుసు, వాడి దగ్గర డబ్బు ఉందని నీ వ్యక్తిత్వాన్ని అమ్మేసుకుంటావా? పచ్చడి మెతుకులు తినన్నా బతుకుతాం. ఆడు పెట్టే చికెన్ ముక్కలకో, మటన్ బిర్యానీకో, చికెన్ బిర్యానీకో నీ వ్యక్తిత్వాన్ని అమ్ముకోవద్దు సహోదరా. డబ్బు తాత్కాలికం, అది వాళ్ళు సంపాదించవచ్చు, రేపు పోవచ్చు. కానీ నీ వ్యక్తిత్వం ఒక్కసారి దొంగ అని ముద్రపడ్డ తర్వాత సమాజం మొత్తం నిన్ను దొంగ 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 అన్నప్పుడు నీ వ్యక్తిత్వం ఎంత పతనం అవుతుంది, అది గుర్తు తెచ్చుకో సహోదర. డబ్బు కోసం నీ వ్యక్తిత్వాన్ని ఎక్కడా అమ్ముకోవద్దు. అదే డబ్బు కోసం నీ శీలాన్ని పణంగా పెట్టొద్దు. శీలం శీలం అంటే ఏంటి? ఆడదానికి కిరీటం ఏంటి? శీలం. ఆడది శీలం ఎప్పుడు అమ్ముకుంటుందో తెలుసా? నా తల్లి కంటే శీలం అమ్ముకున్న వ్యభిచారి మహాప్రతివత. ఆమె కాళ్ళకి మనస వాచ కర్మణ శిరస్సు వంచి నేను భగవంతుడి కంటే ఎక్కువగా నమస్కరిస్తా. ఒక స్త్రీ తన శీలాన్ని ఎప్పుడు అమ్ముకుంటుందో తెలుసా? తాను సంపాదించలేని పరిస్థితిలో, నిరాశ నిస్పృహలతో ఉన్నప్పుడు, తాను సంపాదించలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, కన్నబిడ్డ తనకు పాలు లేనప్పుడు, కన్నబిడ్డ పాలు లేక చచ్చిపోతున్నప్పుడు తన శీలాన్ని అమ్ముకుంటుంది. ఆ శీలం అమ్ముకున్న డబ్బులతో పాల బాటిల్ కొని, పాలు కొని బిడ్డను బతికిస్తుంది. అటువంటి వ్యభిచారి అటువంటి వ్యభిచారి నా కన్న తల్లి కంటే ఎక్కువ. శీలాన్ని అందుకే డబ్బు కోసం శీలాన్ని పణంగా పెట్టి పెట్టక్కర్లేదు. ఆశ అనేది అనంతమైనది. మనిషికి ఎంత డబ్బు ఉన్నా ఇంకా కావాలనే కోరిక మాత్రం చచ్చేదాకా వదలదు. ఆశ అనేది అనంతమైనది. గౌతమ బుద్ధుడు చెప్పాడు, ఆశలను ఎప్పుడైతే మనం చంపుకుంటామో అప్పుడే పరిపూర్ణ మానవుడిగా ఎదుగుతాడని. ఆశ అంటే ఏంటి? నాకు సైకిల్ ఉంది, సైకిల్ తర్వాత నాకు బుల్లెట్ కావాలి, బుల్లెట్ తర్వాత నాకు కారు కావాలి, కారు తర్వాత నాకు హెలికాప్టర్ కావాలి. ఇట్లా కోరికలు అనంతంగా ఉంటాయి. ఈ కోరికలను ఎవడైతే జయిస్తాడో వాడు భగవంతుడి యొక్క అంశతో పుట్టినవాడు, భగవంతుడి ఆత్మలో విలీనం కైవల్యం కా పొందడానికి అర్హత పొంది ఉంటాడు. అందుకని గౌతమ బుద్ధుడు చెప్తాడు, బుద్ధం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి అని. ఆశ అనేది అనంతమైనది. మనిషికి ఎంత డబ్బు ఉన్నా ఇంకా కావాలనే కోరిక మాత్రం చచ్చేదాకా వదలదు. ఆశ అనేది అనంతమైనది. మనిషికి ఎంత డబ్బు ఉన్నా తాను తినటానికి, ఉండటానికి, పడుకోవటానికి సకల సౌకర్యాలు ఉన్నా సరే, ఎంత డబ్బు ఉన్నా ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలని వాడు మంచంలో సచ్చేదాకా కూడా డబ్బు మీద ఆశ కోరిక వాడికి చావదు, చచ్చేదాకా చావదు. అందుకే డబ్బు మనకు అవసరాలకు తగ్గట్టుగా ఉంటే చాలని నేను అనుకుంటాను. అందుకే నేను అంటాను, డబ్బు అనేది మన అవసరాలకు ఉండాలి, కట్టుకోవడానికి బట్టలకు ఉండాలి, మంచి పుష్టికరమైన ఆహారం తినడానికి ఉండాలి, ఉండటానికి ఇల్లు ఇల్లు ఉండాలి, మనకి అన్ని సౌకర్యాలు ఉండాలి. మనకి వృద్ధాప్యంలో ఏదైనా రోగం వచ్చినప్పుడు హార్ట్ అటాక్లే కానీ ఏదైనా లక్షల మీద వైద్యం చేయాల్సి వచ్చినప్పుడు డబ్బు కావాలి. ఆ మాత్రం డబ్బు, అందుకే మన డబ్బు మన అవసరాలకు తగ్గట్టుగా ఉంటే చాలని నేను అనుకుంటాను. అంతకు ఇంతకు మీరేమంటారు? నేను ఒకటే అంటూ అనుకుంటున్నాను, నువ్వు ఒక లాయర్వి, నువ్వు ఒక జిల్లా జడ్జివి, నువ్వు ఒక మన ఒక మెజిస్ట్రేట్వి, నీకు కావాల్సింది ఏంటి? నీ హోదా తగ్గట్టు డబ్బు ఉండాలి. నీ హోదా కంటే ఎక్కువ డబ్బు ఉంటే అది అవసరమా చెప్పండి? డబ్బు అనేది నీ దగ్గర కేంద్రీకృతం అవ్వకూడదు. ఇక్కడ ఇంకోటి చెప్తాను, నాది ఎకనామిక్స్, నాకు ఇష్టమైన సబ్జెక్ట్ అర్థశాస్త్రం. అర్థశాస్త్రం ప్రకారం చెప్తున్నాను, డబ్బు అనేది ఒక వ్యక్తి దగ్గర కోట్ల కోట్ల రూపాయలు కేంద్రీకృతం అయితే దేశం ఆకలి చావులతో దారిద్ర్యం అనుభవిస్తుంది. ఆ డబ్బు అనేది వాణిజ్య బ్యాంకుల్లో కానీ ఎక్కడన్నా ఉంటే పది మందికి అది ఉపాధి కల్పిస్తుంది, పది మందికి ఉద్యోగాలు కల్పిస్తుంది, పది మందికి ఉపాధి కల్పిస్తుంది. నువ్వు డబ్బు సంపాదించు, సంపాదించొద్దని ఎవడన్నాడు? భారత రాజ్యాంగం ప్రకారం ప్రభుత్వం ఇచ్చిన లిమిట్స్ ప్రకారం నువ్వు డబ్బు సంపాదించు. ఆ డబ్బు సంపాదించిన డబ్బు నువ్వు భూమి సొరంగ మార్గాల్లోనో నీ ఇంట్లో ఇనపెట్టుల్లోనో దాయకు, అది పబ్లిక్కి ఉపయోగపడే సంస్థల్లో దాయి. ఆ వడ్డీ నీకు వస్తుంది, ఆ మూలధనం పది మందికి ఉద్యోగాలు కల్పిస్తుంది, పది మందికి బతుకు తెరువు చూపిస్తుంది. ఇది డబ్బు యొక్క ముఖ్య ఉద్దేశం. భగవంతుడు డబ్బును సృష్టించాను. నేను ముగింపులోకి వస్తున్నాను, ఫైనల్గా చెప్తున్నాను, డబ్బు అనేది అందరికి కావాలి. డబ్బు ఎందుకు సృష్టించాడు?
మన కనీస అవసరాలు తీర్చుకోవడానికి, మన కోరికలు తీర్చుకోవడానికి. అయితే కోరికలకు కూడా ఒక అంతం ఉంటుంది. ఎంతవరకు అయితే నువ్వు డబ్బు సంపాదించావో ఆ డబ్బుని ఇనపెట్టుల్లోనూ భూమి సొరంగాల్లోనూ దాయకు, అది మహాపాపం. వాణిజ్య సంస్థల్లోనూ బ్యాంకుల్లోనూ ఇంకేదైనా పరిశ్రమలకు నువ్వు ఉపాధి అవకాశాలు, పది మందికి ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు కల్పించినప్పుడు ధనవంతుడు అనే పదానికి అర్థం ఉంటుంది. నువ్వు సంపాదించిన డబ్బుకి పరమార్థం అనేది ఏర్పడుతుంది. దయచేసి ఎవరి మనోభావాలను దె దెబ్బతింటే పెద్ద మనసు క్షమించగలరు. మరొకసారి నా పరిచయం, నా పేరు బత్తుల రమేష్ బాబు, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా ప్రచార కార్యదర్శిని, ఆంధ్రప్రదేశ్ పొరిగిరి క్షత్రియ పెరుకుల రాష్ట్ర సమన్వయకర్తని. నా పేరు బత్తుల రమేష్ బాబు. నా cell number eight nine seven eight one nine seven two seven four. అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్. స్వతంత్ర భారతదేశానికి జై, స్వతంత్ర భారతదేశానికి జై.